shinivaram roju ఇంకా mangalavaram రోజులలో అస్సలు చేయకూడనటువంటి పనులేంటో ఈ వీడియోలో చూద్దాం. ముఖ్యంగా మన పెద్దలు చెప్పిన దాని ప్రకారం ఇంకా పురాణాలు చెప్పిన దాని ప్రకారం కొన్ని పనులు కొన్ని రోజులలో అస్సలు చేయకూడదు. ముఖ్యంగా ఆయా రోజులలో ఆయా పనులను చేసినట్లయితే అది మనకు తీవ్ర నష్టాన్ని కలగజేయడమే కాకుండా ఆర్థిక పరంగా మానసికంగా మనల్ని దెబ్బతీస్తుంది. అలాగే చేయకూడనటువంటి పనులను చేయకూడనటువంటి సమయంలో చేస్తే అది అనుకున్న ఫలితాలను ఇవ్వకపోగా మనపై చెడు ప్రభావాన్ని చూపిస్తుంది. ముఖ్యంగా సర్వనాశనానికి దారితీస్తుంది. అందుకే మన పెద్దలు ఇంకా గ్రంథాలు చెప్పిన దాని ప్రకారం కొన్ని సమయాలు, కొన్ని తిథులు కొన్ని పనులకు పనికిరావు. అలాగే వారు చెప్పిన విధంగా వారు చెప్పినటువంటి తిథులు వారాలలో ముఖ్యమైనటువంటి కొన్ని పనులను చేసినట్లయితే అవి ఎంత మంచి ఫలితాలను కలుగజేస్తాయో, చేయకూడనటువంటి పనులను ఆయా సమయాలలో చేస్తే అవి అంతే చెడు ఫలితాన్ని కూడా మనపై చూపిస్తాయి. అందుకే వారం రోజులలో ముఖ్యమైనటువంటి shinivaram రోజు ఇంకా mangalavaram రోజులలో అస్సలు చేయకూడనటువంటి పనులు ఏంటి, ఇంకా అవి చేస్తే అవి మనపై ఏ విధంగా ప్రభావాన్ని చూపిస్తాయో ఇప్పుడు చూద్దాం. shinivaram రోజు ఇంకా mangalavaram రోజున కొత్త బట్టలను కానీ కొత్త ఆభరణాలు అంటే బంగారు వస్తువులను కానీ మొదటిసారిగా అస్సలు ధరించకూడదు. ముఖ్యంగా జాతి రత్నాలు ఉన్నటువంటి ఉంగరాలను నియమానుసారం మాత్రం అంటే ఎవరైనా పెద్దలు కానీ శాస్త్ర పండితులు కానీ చెప్పినట్లయితే mangalavaram ఇంకా shinivaram రోజున మొదటిసారిగా ధరించవచ్చు అనే నియమం మాత్రం ఉంది. సాధారణంగా మహిళలు కానీ లేదా పురుషులు కానీ నూతన బట్టలు లేదా బంగారు వస్తువులను కనుక మొదటిసారిగా ధరించవలసి వస్తే అది వారంలోని ఆదివారం కానీ సోమవారం కానీ ఇంకా బుధవారం లేదా గురు శుక్రవారాలలో ధరించవచ్చు. అలాగే ముఖ్యమైనటువంటి విద్య, తదియ, పంచమి ఇంకా సప్తమి, దశమి, ఏకాదశి అలాగే త్రయోదశి ఇంకా పూర్ణ తిథులలో అంటే అమావాస్య, పౌర్ణమి తిథులలో కూడా అమావాస్యకు ముందు రోజు వచ్చేటువంటి తిథి రోజు మాత్రం ధరించకూడదు. అలాగే అమావాస్య రోజులలో ముఖ్యమైనటువంటి నూతన బట్టలు కానీ బంగారు వస్తువులు కానీ ధరించవచ్చు. అలాగే నక్షత్ర పరంగా చూస్తే మాత్రం అశ్విని నక్షత్రం, ధనిష్ట నక్షత్రం, రేవతి, చిత్త, స్వాతి, విశాఖ ఇంకా అనురాధ నక్షత్రాలలో ధరించవచ్చు. ఒకవేళ తిథి, వార, నక్షత్ర, యోగ కరణాలు కనుక పాటించకుండా నూతన వస్త్రాలను కానీ లేదా ఆభరణాలను కానీ ఇంతకుముందు ధరించి ఆ తర్వాత వాటి యొక్క చెడు ఫలితాల యొక్క ప్రభావాలను చూస్తున్నవారు అయితే అంటే mangalavaram లేదా శనివారాలలో లేదా అశుభమైనటువంటి తిథి నక్షత్ర వారాలలో కనుక నూతన బట్టలు కానీ లేదా బంగారు వస్తువులను కానీ ధరించి వాటి యొక్క ఫలితాల యొక్క ప్రభావాలను ఇప్పుడు చూస్తున్నట్లయితే అంటే ఇంతకు ముందు కన్నా కూడా మెరుగైన స్థితిలో ఉండకపోవడం, ఆనందంగా ఉండకపోవడం లేదా ఆర్థిక పరంగా ఇబ్బందులు, అడ్డంకులు రావడం లాంటివి మీ ఇంట్లో జరగడం అనేది వీటి ప్రభావం అని కనుక మీరు భావించినట్లయితే ఇంతకుముందు మీరు తెలియకుండా ధరించినటువంటి కొత్త బట్టలు లేదా కొత్త బంగారాన్ని కానీ ఏ విధంగా శుద్ధి చేయాలో ఇప్పుడు చూద్దాం. అనుకూలంగా లేకుండా ఉన్నటువంటి సందర్భంలో కొత్త బట్టలను ధరించినట్లయితే అందుకు కారణం నూతన బట్టలు ధరించడం అనే మీరు కనుక భావించి గట్టి నమ్మకం కనుక కలిగి ఉంటే మాత్రం తప్పకుండా మీరు జాగ్రత్తలు తీసుకోవాలి. ముఖ్యంగా కొత్త బట్టలను ఒకవేళ ధరించినప్పటికీ కూడా వాటిని తీసి ఉతికి ఆ తర్వాత ఆరిన తర్వాత మడత పెట్టి ఒక మంచి ముహూర్తం అంటే ఇప్పుడు చెప్పినటువంటి మంగళ శనివారాలలో కాకుండా మిగతా రోజులలో ఇంకా ఇంతకుముందు శుభప్రదంగా చెప్పినటువంటి తిథి నక్షత్రాలు కలిగి ఉన్నటువంటి రోజులలో తూర్పు అభిముఖంగా కూర్చొని లేదా నిలబడి కానీ వాటిని ధరించడం చాలా మంచిది. అయితే వాటిని ధరించే ముందు కొంచెం గంధం, పసుపు ఇంకా కుంకుమ బొట్టు పెట్టి దానిపైన చిటికెడు నీటిని చిలకరించి ఆ తర్వాత వాటిని ధరించడం ద్వారా ఇంతకుముందు ధరించినటువంటి దోష ప్రభావం అనేది తగ్గుతుంది. ఒకవేళ బంగారు వస్తువులను కనుక మంగళ శనివారాలలో ధరించడం లేదా అశుభ తిథి నక్షత్రాల వార సమయాలలో ధరించినట్లయితే బంగారాన్ని శుద్ధి చేయడం ఏ విధంగా చూద్దాం, ఏ విధంగా చేయాలో చూద్దాం. వాటిని ఏ వారంలో ధరించారో కనుక మీకు గుర్తుంటే, అంటే శనివారమా లేదా mangalavaram రోజున మీరు ధరించింది అనేది గుర్తుంటే మాత్రం ఆ వస్తువుని తీసి మంచి ముహూర్తం ఉన్నటువంటి రోజున దానిని తీసివేసిన తర్వాత సూర్యోదయ సమయంలో అయితే తూర్పుకి అభిముఖంగా నిలబడి కానీ లేదా కూర్చుని కానీ ధరించాలి. అయితే దానిని ధరించే ముందు గోవు యొక్క క్షీరము ఇంకా కొబ్బరి నీటితో దానిని శుద్ధి చేయాలి. ఇష్టదైవ ప్రార్థన చేసిన తర్వాత మాత్రమే ధరించాలి. ముఖ్యంగా బంగారు వస్తువులను మీరు ధరించినప్పటి నుంచి అశుభ పరిణామాలను మీ ఇంట్లో చూస్తే ఆ బంగారు వస్తువును వెంటనే తీసి బీరువాలో భద్రపరిచి శుభ ముహూర్తం ఉన్నటువంటి రోజుల్లో దానికి గో క్షీరము ఇంకా కొబ్బరి నీటితో శుద్ధి చేసి ఇష్టదైవం దగ్గర కొద్దిసేపు ఆ బంగారు ఆభరణాన్ని ఉంచి ఇష్టదైవానికి పూజ చేసిన తర్వాత మంచి ముహూర్త సమయంలో, ముఖ్యంగా సూర్యోదయానికన్నా ముందు అయితే మరీ మంచిది. సూర్యోదయానికన్నా ముందుగా తూర్పుకి అభిముఖంగా నిలబడి కానీ కూర్చుని కానీ ఆ బంగారు వస్తువును ధరించవచ్చు. అంతకుముందు జరిగినటువంటి దోషం యొక్క ప్రభావం అనేది ఇప్పుడు ఈ పద్ధతి చేసిన కారణంగా పోతుంది.
ప్రతి నెల మరియు ప్రతి వారం మీ rasi phalalu, మీరు చేయాల్సిన పరిహారాలు తెలుసుకోవడం కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.